హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఎండు చేప వంకాయ వండుతున్నాను. ముందుగా గిన్నె పెట్టుకుని స్టవ్ పైన స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న మనం ఎండు చేపలను వేయించుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. నా ఛానల్లో కంటెంట్ మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Friends and family మెంబర్స్కి షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలా వేగాలన్నమాట. వేగాయి కదా, తీసేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందాం. కొద్దిగా చిటికెడు పసుపుని యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. బాగా వేగాయి కదా, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఎండు చేప కర్రీలోకి తెల్ల వంకాయ అయితేనే బాగుంటుంది టేస్ట్గా. ఇవి బాగా మగ్గనివ్వాలి. మగ్గాయి కదా, ఇప్పుడు కారం వేసుకుందాం. ఒక రెండు స్పూన్ల కారం వేసుకుందాం. సాల్ట్ మాత్రం చాలా తక్కువ వేసుకోవాలి, ఉప్పు చేపలు కదా, మళ్ళీ మనం ఎక్కువ వేసుకుంటే బాగా ఉప్పుగా అయిపోతుంది, కూర పాడైపోతుంది. చూసుకుని వేసుకోవాలి.
ఇప్పుడు వాటర్ వేసుకుందాం. అలాగే కొంచెం పాలు కూడా వేసుకుందాం. పాలు వేస్తే బాగుంటుంది కర్రీ. నీసు వాసన కూడా పెద్ద ఉండదు ఉప్పు చేప అయినా. అలాగే మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా ఎండు చేప, అది కూడా వేసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఎండు చేప రెడీ అయింది. మీకు కూడా ఇలా నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. Thank you.